ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన Yesu Kristu నామములో మీ అందరికీ హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ పవిత్రమైన క్రిస్మస్ దినములో మన కొరకు లోకమునకు వచ్చిన రక్షకుడైన యేసు ప్రభు జన్మను గుర్తు చేసుకుంటూ ఆయన ప్రేమను, కృపను, వినయాన్ని మన జీవితాలలో అనుభవించాలనుకుంటున్నాను. చీకటిలో వెలుగుగా, నిరాశలో ఆశగా, బలహీనతలో బలముగా యేసు మన మధ్యకు వచ్చాడు. ఆ యేసు ప్రభు మీ ప్రతి ఒక్కరి జీవితంలో నివసిస్తూ మీ హృదయాలను తన శాంతితో నింపాలని నా ప్రార్థన. మీ ఇళ్లలో సమాధానం ఉండాలని, కుటుంబాలలో ఐక్యత, ప్రేమ, పరస్పర క్షమ ఉండాలని కోరుకుంటున్నాను. ప్రియులారా, మీ కన్నీళ్లను ప్రభు తుడిచివేసి మీ బాధలను తీరుస్తూ మీ జీవితాలలో ఆనందాన్ని తిరిగి పుట్టించునుగాక. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యలో Yesu Kristu ప్రభు మీతో నడుచుచు మీకు దారి చూపించునుగాక. ఈ క్రిస్మస్ మీకు కొత్త ఆశలు తీసుకురావాలి. మీ విశ్వాసాన్ని మరింత బలపరచాలి. గతంలో జరిగిన నష్టాలు, వేదనలు మీపై పడకుండా ప్రభువులో క్రొత్త ప్రారంభము కలుగజేయునుగాక. మీ ప్రార్థనలకు సమాధానాలు, మీ శ్రమలకు ఫలితాలు ఈ సంవత్సరము మీరు చూడాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. యేసు ప్రేమను మాటలలోనే కాకుండా మన జీవన విధానములో కూడా చూపిద్దాం. అవసరంలో ఉన్నవారికి సహాయము చేస్తూ, బాధలో ఉన్నవారిని ఆదరిస్తూ మన జీవితము ద్వారా క్రీస్తు వెలుగును ప్రకాశింపజేద్దాం. ఈ క్రిస్మస్ నుండి వచ్చే ప్రతిరోజు మీ జీవితంలో దేవుని సన్నిధి స్పష్టముగా కనిపించునుగాక. మీ ఆరోగ్యము, ఉద్యోగము, వ్యాపారము, పిల్లల భవిష్యత్తు, మీ ఆత్మీయ జీవితము అన్నింటిలో ప్రభు మీకు మాదిరిగా, మార్గదర్శిగా ఉండునుగాక. మరొకసారి నా ప్రియమైన ఆత్మీయ కుటుంబ సభ్యులారా, మీ అందరికీ ఈ క్రిస్మస్ ప్రత్యేక శుభములను తెలియజేస్తున్నాను. ప్రభు యేసు మీ అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.
ప్రియులారా, ఈరోజు మనము వినబోయే క్రిస్మస్ యొక్క అసలైన హృదయాన్ని మనకు తెలియజేసే వాక్యము భయముతో, చీకటితో, అనిశ్చితతో నిండిన ఆ రాత్రిలో పరలోకము నుండి ఒక దూత వచ్చి గొర్రెల కాపరులతో చెప్పిన మాటలు ఇవి. భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. లోకము భయముతో వణుకుతున్న సమయంలో, మనుషులు ఆశ కోల్పోయిన వేళ దేవుడు మొదట పలికిన మాట భయపడకుడి. ఇది కేవలము ఆ కాపరులకు మాత్రమే కాదు, ఈరోజు మనకు చెప్పబడిన మాట. ఎందుకంటే దేవుడు మన భయాలను తొలగించడానికి, మన కన్నీటిని తుడిచివేయడానికి ఒక శుభవార్తను తీసుకుని వచ్చాడు. ఆ శుభవార్త ఏమిటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. దేవుడు దూరముగా నిలబడి చూడలేదు, మన కోసము లోకానికి దిగివచ్చాడు. పాపములో చిక్కుకున్న మనలను విడిపించడానికి, శాపములో ఉన్న మన జీవితాలకు ఆశ ఇవ్వడానికి రక్షకుడైన Yesu Kristu ఈ లోకమున జన్మించాడు. ఇది ఒక మతపరమైన వార్త కాదు. ఇది ప్రతి మనిషి జీవితాన్ని మార్చే మహా సంతోషకరమైన సువర్తమానము. ఈ శుభవార్త రాజులకు మాత్రమే కాదు, పండితులకు మాత్రమే కాదు, సాధారణ కాపరులకు వచ్చినట్టే మనలాంటి ప్రతి ఒక్కరికి ఈరోజు వచ్చిన వార్త. ఈరోజు ఈ వాక్యాన్ని ధ్యానించుచు ఆయన ఎందుకు పుట్టాడు, ఆయన ఎవరి కొరకు పుట్టాడు, ఈ రక్షకుడి జన్మ మన జీవితాలకు ఏమి సందేశం ఇస్తుంది అనే విషయాలను మన హృదయాలతో ఆలోచిద్దాం. భయాన్ని విడిచిపెట్టి ఆనందముతో యేసును స్వీకరించేందుకు ఈ వాక్యము ఈ పరిశుద్ధ క్రిస్మస్ దినాన మనల్ని ఆహ్వానిస్తా ఉంది. అవును ప్రియులారా, మొదట మనము చదువుకున్నటువంటి వాక్య భాగములో ఏమని రాయబడి ఉంది అనంటే, దూతలు కొంతమంది గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చి ఈ మాటను తెలియజేస్తున్నారు. ఏమని అంటున్నారు అంటే, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను అని, మీ అందరి కోసము ఒక శుభవార్త నేను తీసుకొని వచ్చానని ఆ దూత గొర్రెల కాపరులకు చెప్తుంది. ఆ శుభవార్త కూడా ఎలాంటిది అంటే, కుటుంబస్తులు మాత్రమే సంతోషించేది కాదు, విన్నవారు మాత్రమే సంతోషించేది కాదు, కానీ ప్రజలందరికీ కూడా మహా సంతోషాన్ని కలిగించేటటువంటి సువర్తమానాన్ని తీసుకొని వచ్చానని దూత గొర్రెల కాపరులకు తెలియజేస్తూ ఉన్నది. అవును ప్రియులారా, ఒక శుభవార్తను తీసుకొని దూత ప్రజల దగ్గరికి వచ్చింది. కొంతమంది గొర్రెల కాపరులు రాత్రివేళ పొలములో కూర్చొని మందను కాచుకుంటూ ఉన్నారు. మనందరికీ బాగా తెలిసిందే, ఈ క్రిస్మస్ రోజుల్లో ఈ యొక్క సందర్భాల్ని మనము వింటూనే వచ్చాము. చాలా సంవత్సరాలుగా వీటి గురించి మనము మాట్లాడుకుంటూనే వస్తూ ఉన్నాం. అయితే ఈ మంచి సమయంలో కూడా ఒక్కసారి వారిని మనము గుర్తు చేసుకుందాం. ఆ గొర్రెల కాపరులు రాత్రివేళ మందని కాచుకుంటూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక గొప్ప వెలుగు వారి చుట్టూ ప్రకాశించింది. అప్పుడు వాళ్ళు ఆ వెలుగును చూసి చాలా భయపడిపోయారు. ఉన్న పాటున వెలుగు వచ్చినా ఆ చీకట్లో కూర్చున్నవారు కాబట్టి ఏదైనా శబ్దము వచ్చినా ఆటోమేటిక్గా భయము అనేది వచ్చేస్తుంది కదా. అలాగుననే వీరు కూడా చాలా భయపడిపోయి, ఏంటి ఈ వెలుగు, ఏంటి మన చుట్టింత వెలుగు వచ్చేసింది ఏంటి అని అటు ఇటు చూసుకుంటున్నారు. అప్పుడు ఆ దూత చెప్పింది, మీరు భయపడవద్దు, మీకోసము నేనొక శుభవర్తమానమును తీసుకుని వచ్చాను. ఆ శుభవర్తమానము ఎలాంటిది అంటే కేవలము విన్న మీరు మాత్రమే సంతోషించేది కాదు, ప్రజలందరికీ కూడా మహా సంతోషాన్ని కలిగించేటటువంటి సువర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఏంటిది ఆ సువర్తమానము అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, నేడు రక్షకుడు దావీదు పట్టణములో మీ కొరకు పుట్టాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని దూత వారితో చెప్తుంది. దేవుడు మన కోసము మానవునిగా రక్త మాంసాల దేహాన్ని ధరించి ఉన్నతమైనటువంటి స్థానాలను విడిచిపెట్టి మనుషులమైనటువంటి మనల్ని ప్రేమించి దేవాతి దేవుడు ఈ భూమి మీదికి తనను తాను తగ్గించుకొని వచ్చాడు. అది ప్రజలందరికీ ఎలాంటి వార్త అంటే ఆశ్చర్యాన్ని కలిగించే వార్త మాత్రమే కాదు ప్రియులారా, ఆలోచింపచేసే వార్త మాత్రమే కాదు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా వినండి. మహా సంతోషాన్ని కలిగించేటటువంటి సువర్తమానమట. దేవునికి స్తోత్రము. అవును ప్రియులారా, యేసయ్య పుట్టడము అనేది, యేసయ్య ఈ భూమి మీదికి రావటము అనేది, దావీదు పట్టణములో నేడు రక్షకుడు పుట్టడం అనేది మనకి మహా సంతోషాన్ని కలిగించే వార్త.
మీరు నన్ను ఈరోజు ఇలా అడగొచ్చు, బ్రదర్, ఎక్కడో దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, యూదయ దేశములో యేసయ్య పుడితే అది ప్రజలందరికీ సంతోషాన్ని ఎలా కలిగిస్తుంది? ఎందుకు దూత ఆ మాట చెప్పింది అని ఈ మాట వింటూ ఉన్నప్పుడు ఖచ్చితముగా మనకు కూడా ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. అవును కదా? మీ మనసులో కూడా అలాంటి ఆలోచన ఈరోజు కలుగుతూ ఉందా? అయితే ఈరోజు ఆ మాటను మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుందామా? ఎందుకు అక్కడెక్కడో యేసయ్య పుడితే ప్రజలందరికీ మహాసంతోషము కలిగేటటువంటి వార్త అని దూత చెప్పింది అనంటే, యేసయ్య పుట్టుక అనేది సర్వ మానవాళికి కూడా ఎంతో ఉపయోగకరమైనది, మేలుకరమైనది, అవసరమైనది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకని అసలు ఎందుకు యేసయ్య ఈ భూమి మీదకి వచ్చాడు అంటే క్లుప్తముగా ఒకటి రెండు మాటలను నేను ఈ విధముగా గుర్తు చేస్తాను. యేసయ్య భూమి మీదకి రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ప్రధానమైన కారణము ఏంటి అనంటే, మనుషులమైనటువంటి మనము పాపులుగా ఉన్నాము కాబట్టి పాపములో ఉన్నటువంటి మనల్ని రక్షించి దేవుడు మనల్ని నిత్యత్వానికి చేర్చడానికి ఈ భూమి మీదికి వచ్చాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనములో ఈ మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది అని. అవును ప్రియులారా, యేసయ్య ఈ భూమి మీదికి ఎందుకు వచ్చాడు? అదెందుకు ప్రజలందరికీ మహా సంతోషాన్ని కలిగించేటటువంటి గొప్ప వార్త అయింది అంటే, ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య పాపులను రక్షించడానికి ఈ యొక్క లోకములోనికి వచ్చాడు. పాపులు ఎవరు అంటే ప్రియ సహోదరి సహోదరుడా, మనమే. మనుషులమైనటువంటి మనమందరము కూడా పాపులమే. జన్మ పాపము, కర్మ పాపం అనేటటువంటి పాపాల మిళితమే మానవుని యొక్క జన్మ. మనమందరము కూడా పాప స్వభావముతో, పాపపు నైజాలతో జన్మించినటువంటి వాళ్ళము. ఆ పాపం అనేది మనలో ఉంది కాబట్టి పాపముతో ఉన్నటువంటి మనల్ని దేవుడు ప్రేమించాడు కాబట్టి ఈ భూమి మీదికి వచ్చి తండ్రి అయిన దేవునికి మనకి దేవుడు సమాధానాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమాధాన ప్రతిఫలమే నిత్యత్వము పొందుకోవడము.
ఎప్పుడైతే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఇష్టపడేటట్టుగా యేసయ్య చేశాడో, మనము ఆ నిత్యత్వమును పొందుకోవడానికి అర్హులముగా మార్చబడిపోయి త్వరలో దేవుని దగ్గరికి వెళ్ళేటటువంటి గొప్ప అర్హతను పొందుకోగలుగుతాం. ఈ ఉదయకాల సమయము ఈ వాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, పాపులమైన మనల్ని రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. పరలోకము చేర్చడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆ రక్షణ అనేటటువంటి అమూల్యమైనటువంటి భాగ్యాన్ని ఆయన కృపచేత మనకు అనుగ్రహించడానికి యేసయ్య ఈ భూలోకానికి వచ్చాడు. కలువరి సిలువలో ఆయన రక్తాన్ని చిందించినప్పుడే, ఆయన రక్తము ద్వారా మన పాపాలు అనేవి కడగబడినప్పుడే ఆ ఉచితముగా దేవుని కృప ద్వారా మనకి కలుగుతున్నటువంటి ఆ రక్షణ అనే భాగ్యాన్ని మనము మన జీవితంలో పొందుకోగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అమూల్యమైనటువంటి రక్షణ, వెలకట్టలేనటువంటి రక్షణ ఈరోజు మీరు పొందుకున్నారా? పొందుకోకపోతే ఈ శుభదినాన పొందుకోండి. మనకి రక్షణ ఇవ్వడము, పాపులమైన మనల్ని దేవుడు రక్షించడానికి, ఈ యొక్క పాపము నుంచి విడిపించడానికి, తండ్రితో సమాధానాన్ని ఏర్పాటు చేయడానికి మనల్నందరినీ కూడా సిద్ధపరిచి దేవుని దగ్గరికి చేర్చడానికి యేసయ్య ఆ ఉన్నతమైన స్థలాన్ని విడిచిపెట్టి మానవునిగా రక్త మాంస దేహాలతో మన కోసము మనిషిగా ఈ భూమి మీదికి వచ్చాడు. ఇదే సంతోషకరమైన వార్త. యుగయుగాలు మనము నరకములో ఉండకూడదని నిత్యత్వానికి తీసుకెళ్లి దేవుని దగ్గర మనము సంతోషముగా స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ సంతోషముగా ఈ యొక్క జీవితము తర్వాతున్నటువంటి ఆ యొక్క పరలోక రాజ్యపు ఆ నిత్యత్వమైనటువంటి జీవితాన్ని మనము పొందుకోవాలి అని యేసయ్య ఈ భూమి మీదికి వచ్చాడు. గొప్ప విషయము కదా. మన కోసము ఎవరైనా ఏదైనా చేశారా అంటే మనము చాలా గుర్తు పెట్టుకుంటాం. వాళ్ళు నా కోసము అంత మంచి పని చేశారు, వీళ్ళు నా కోసం ఇంత మంచి పని చేశారని. కానీ యేసయ్య మన కోసము భూమి మీదికి వచ్చాడు. తనను తాను చాలా తగ్గించుకున్నాడు. తన ప్రాణాన్ని పెట్టి అమూల్యమైనటువంటి వెలకట్టలేని రక్షణని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పాపులమైన మనల్ని నీతిమంతులుగా మార్చి ఈ రక్షణలోనికి తీసుకువచ్చి దేవుని దగ్గరికి తీసుకువెళ్ళడానికి యేసయ్య వచ్చాడు. ఈ రక్షణని మీరు పొందుకున్నారా? పొందుకోకపోతే ఈరోజే దాన్ని పొందుకోండి. క్రిస్మస్ అంటే ఇదే కదా. దేవుని యొక్క త్యాగాన్ని, దేవుడు చేసినటువంటి అమూల్యమైన పనిని జ్ఞాపకము చేసుకోవటమే క్రిస్మస్ అంటే. యేసయ్య మన కొరకు పుట్టాడు. అది ప్రజలందరికీ కూడా మహా సంతోషాన్ని కలిగించేటటువంటి సువర్తమానము. దూత గొర్రెల కాపరకు తెలియజేసింది. ప్రజలందరికీ ఎందుకంత సంతోషము కలిగిస్తుంది యేసయ్య పుట్టుక అంటే, ప్రియ సహోదరి సహోదరుడా, పాపులమైన మనల్ని రక్షించడానికి యేసయ్య వచ్చాడు. కాబట్టి అమూల్యమైనటువంటి కృపతో మనకిచ్చేటటువంటి ఆ రక్షణ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టే మనకంత సంతోషము కలుగుతుంది. యేసయ్య ఈరోజు మీ జీవితాల్లో లేకపోతే, దేవుడిచ్చే అమూల్యమైన రక్షణ మీకు లేకపోతే కనుక తప్పకుండా ఈరోజే యేసయ్యను నమ్ముకోండి. అనిచ్చే అమూల్యమైనటువంటి రక్షణను పొందుకొనండి. తర్వాత నిత్యత్వానికి వారసులుగా మీరు మార్చబడండి. ఈ ఇహపరమైన ఆశీర్వాదాలు అంటారా? దేవుని నమ్ముకున్న వారికి, యెహోవాని ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదవై ఉండదని దేవుని వాక్యము చాలా సుస్పష్టముగా తెలియజేసింది. ఇక మనకు కావలసిన సంతోషము, సమాధానము, ఐశ్వర్యాలు, జ్ఞానాలు, మనకు కావలసినటువంటి అవసరాలు తీర్చబడటము, ఇవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆశీర్వాదాలకు వారసుడు అవ్వడానికి దేవుడు మనల్ని పిలిచాడు. రక్షణ ఉన్నవారికి, రక్షించబడిన వారికి, ఆయన బిడ్డలుగా మార్చబడిన వారికి, నీతిమంతులుగా తీర్చబడిన వారికి, తండ్రితో సమాధానము కలిగి ఉన్నవారికే యేసయ్య పుట్టుక వెనుక ఉన్నటువంటి అమూల్యమైన విషయాన్ని గ్రహించి, అంగీకరించి పాటించే వారికే అన్ని ఆశీర్వాదాలు నిండుగా కలుగుతాయి. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు అలాంటి ఆశీర్వాదాలేమీ లేకపోయినట్లయితే, కొన్ని కొరతలతో బాధపడుతూ ఉన్నట్లయితే యేసయ్యను నమ్ముకోండి, రక్షించబడండి, ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించండి. తప్పకుండా దేవుడు మనకు కావలసినవన్నీ కూడా అనుగ్రహించి సమస్త విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రత్యేకమైన క్రిస్మస్ సందేశము ముగింపులో ఒక మాట మన హృదయాలలో గట్టిగా వినాలి, భయపడకండి అని. ఎందుకంటే మన కోసము, మన పక్షముగా మన జీవితాన్ని మార్చడానికి రక్షకుడు జన్మించాడు. యేసయ్య పుట్టుక అంటే దేవుడు మన పరిస్థితిని అర్థము చేసుకున్నాడనే సాక్ష్యము. ఆయన మీ బాధలను చూస్తున్నాడు, మీ కన్నీళ్లను లెక్కపెడుతున్నాడు, మీ భవిష్యత్తును తన చేతిలో పట్టుకున్నాడు. ఈ క్రిస్మస్ మీరు ఎదుర్కొంటున్న ప్రతి భయాన్ని ప్రభు యేసు పాదాల దగ్గర ఉంచండి. గత వైఫల్యాలు, నేటి ఒత్తిళ్లు, రేపటి అనిశ్చితలు ఇవేవి మీ జీవితానికి చివరి మాట కావు. ఎందుకంటే దావీదు పట్టణమందు పుట్టిన రక్షకుడు ఇప్పటికీ సజీవుడుగా ఉన్నాడు. ఆయన నీతో, నాతో, మనందరితో నడుస్తూ మనకు దారి చూపిస్తున్నాడు. ఈరోజు యేసును ఒక పండుగగా మాత్రమే కాకుండా మీ వ్యక్తిగత రక్షకుడిగా స్వీకరించండి. ఆయన వచ్చినది కేవలము పాపములను క్షమించడానికి మాత్రమే కాదు, మీ జీవితానికి కొత్త ఆనందము, కొత్త దిశ ఇవ్వడానికి. మీరు ఒంటరిగా లేరు. పరలోకమంతా ఈరోజు జీవాక్యము వినుచున్న మీ పక్షముగా నిలబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్రిస్మస్ తర్వాత కూడా మీ జీవితంలో యేసు వెలుగు తగ్గకూడదు. మీరు వెళ్ళే ప్రతి చోట ఆయన ప్రేమను ప్రతిబింబించండి. మాటలలో కాకుండా జీవన విధానములో క్రీస్తుని చూపించండి. మీ కుటుంబాలలో, మీ పనిలో, మీ సంఘములో మీరు ఆశకు సంకేతంగా నిలబడండి. చివరిగా ఒక మాట, భయాన్ని కాదు విశ్వాసాన్ని ఎంచుకోండి. నిరాశను కాదు ఆనందాన్ని ఎంచుకోండి. చీకటిని కాదు వెలుగును ఎంచుకోండి. ఎందుకంటే మీ కొరకు పుట్టిన రక్షకుడు Yesu Kristu ఈరోజు కూడా మీ జీవితాన్ని ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము విన్న తర్వాత ఇప్పుడు ఇది మీ నిర్ణయ సమయము. ఈ క్రిస్మస్ ఒక పండుగగా మాత్రమే ముగిసిపోకూడదు. ఇది మీ జీవితాన్ని మార్చే ఆత్మీయ క్షణముగా మారాలి. పరలోకం నుండి వచ్చిన ఈ శుభవార్త మీకు చెప్పబడింది కదా, భయపడకుడి, మీ కొరకు రక్షకుడు పుట్టాడని. ఈరోజు మీరు భయాలతో, భారాలతో, విరిగిన హృదయాలతో ఉన్నారా? మీ పాపాలు, మీ తప్పులు, మీ వైఫల్యాలు మిమ్మల్ని బంధించాయా? Yesu Kristu మిమ్మల్ని శిక్షించడానికి రాలేదు, కానీ రక్షించడానికి వచ్చాడు. ఆయన మీ పరిస్థితిని మార్చగలడు, మీ హృదయాన్ని నూతనపరచగలడు. ఈ క్షణంలో మీరెక్కడున్నా మీ హృదయాన్ని ప్రభు వైపు తిప్పండి. ఆయనను మీ జీవితానికి కేంద్రముగా ఆహ్వానించండి. మీరు మొదటిసారి Yesu Kristu ప్రభువును స్వీకరించాలనుకుంటున్నా లేదా దూరముగా వెళ్ళిపోయి తిరిగి రావాలనుకుంటున్నా ఈ ఆహ్వానము మీ కొరకే. మీరు చేయగలిగితే మీ హృదయాన్ని సూచిస్తూ ఈ ప్రార్థన నాతో కలిసి చెప్పండి. ప్రభువైన యేసు, ఈరోజు నా కొరకు పుట్టిన రక్షకుడిగా నిన్ను స్వీకరిస్తున్నాను. నా భయాలను, నా పాపాలను, నా భారాలను నీ పాద సన్నిధి వద్ద ఉంచుతున్నాను. నా జీవితంలోనికి వచ్చి నన్ను మార్చుము. నీ శాంతితో నా హృదయాన్ని నింపుదేవా. ఈ రోజు నుంచి నీ చిత్తానుసారముగా జీవించేందుకు నాకు సహాయము పడు అని ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చిన్న మీ ఆలోచన ఒక కొత్త ప్రారంభానికి అడుగును పెట్టిస్తుంది. దేవుని శాంతి ఎప్పుడు కూడా మీ హృదయాలలో ప్రవహిస్తూ ఉంటుంది. ఈ క్రిస్మస్ మీ జీవితంలో ఒక మలుపుగా మారుతుంది. కాబట్టి ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయం అయా ఈ యొక్క క్రిస్మస్ దినాన నీవు ఈ భూమి మీదికి రావడము వెనుక ఉన్నటువంటి అమూల్యమైన విషయాన్ని మేము మాట్లాడుకోవడానికి మీరు కృప చూపినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయా, ప్రజలందరికీ మహా సంతోషాన్ని కలిగించే సువర్తమానము తీసుకొచ్చాను. యేసయ్య మీ కొరకు పుట్టాడు అనే మాటని దూత గొర్రెల కాపరులకు తెలియజేసింది. ప్రజలందరికీ సంతోషము కలుగుట వెనుక మీరు మమ్మల్ని ప్రేమించి పాపులమైన మా కోసము రక్షణ అనుగ్రహించాలని, తండ్రితో మాకు సమాధానాన్ని ఏర్పాటు చేయాలని, తద్వారా కలిగే నిత్యత్వానికి మమ్మల్ని వారసులుగా మార్చాలని మీరు చేసినటువంటి ఉన్నతమైన త్యాగాన్ని మేము ఈరోజు గుర్తు చేసుకుంటూ ప్రభువా, మేమందరము కూడా మిమ్మల్ని నమ్ముకుంటూ రక్షించబడినట్లుగా మేమందరము కూడా ఈ మాటల ద్వారా ప్రభువా పురికొల్పబడుతున్నట్లుగా ముందుకు కొనసాగే కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. అయ్యా, మీరెందుకొరకు వచ్చారో అమూల్యమైన రక్షణను ప్రతి ఒక్కరు పొందుకోవడానికి, ప్రతి ఒక్కరూ తండ్రితో సమాధానపరచబడి నిత్యత్వానికి వారసులుగా మార్చబడటానికి సహాయం చేయండి. ఈ ఉదయకాలపు దీవెనలతో దీవించండి. క్రిస్మస్ ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని దీవించి నిన్ను నమ్ముకోవడము ద్వారా కలిగే ఆశీర్వాదాలు నిండారులుగా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయా కిరీటం చేత బిడ్డను ఆశీర్వదించండి. దేవా, ఆ రీతిగానే నా తండ్రి ఇతర శుభకార్యాలు చేసుకుంటున్న వారి గృహాలలో కూడా మీరు ఉండండి నాయన. వారితో మీరు మాట్లాడండి నాయన. అయ్యా, వారి గృహాలను మీరు ఆశీర్వదించండి. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ గాయపడ్డ హస్తం చేత బిడ్డల్ని ముట్టి సంపూర్ణ దేవ ప్రత్యేకముగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న నీ బిడ్డలను నీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం. నీ అద్భుతమైన స్వస్థత వారిపై కుమ్మరించమని వేడుకుంటున్నాం. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డ శరీరంలో ఉన్న బలహీనత నెరిగిన దేవుడు అంటున్నావు. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్స నెరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ఆ కీమోథెరపీ ద్వారా ఆ బిడ్డకి ఎలాంటి భయము, బాధ, వేదన కలగకుండా మీరే బిడ్డకు తోడుగా ఉండి మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత తన శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని అయ్యా మీరు నాశనము చేసి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, కిడ్నీలు పాడై డయాలసిస్ చేయించుకుంటున్న సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. తన శరీరాన్ని ముట్టండి, పాడైన తన కిడ్నీలను ముట్టండి, తిరిగి పునర్జీవింపజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, గొంతు క్యాన్సర్తో బాధపడుతున్న సహోదరుడు దయారత్నం కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, నీ బిడ్డ పడుతున్నటువంటి బాధ, వేదన, దుఃఖాన్ని ఎరిగిన దేవుడు అంటున్నావు. ఈ రాత్రి ఆ గాయపడ్డ హృదయాన్ని మీరు తాకుమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే మల్లికార్జున స్వామి కొరకు ప్రార్థిస్తున్నాం. రెక్టం క్యాన్సర్తో నా తండ్రి బాధపడుతున్న కుమారునికి మీరు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వెన్నుముక విరిగి 5 సంవత్సరాలుగా మంచంపై పడి అయ్యా లేవలేని స్థితిలో మీ వైపు చూస్తున్న సహోదరుడు రాంబాబును దర్శించండి, ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ రీతిగానే నా తండ్రి 3 సంవత్సరాలుగా పక్షవాతము చేత మంచానికి పరిమితమైన శివకృష్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. కుమారుణ్ణి మీ శక్తి చేత తాకండి, మీ పరిశుద్ధాత్మ అతనిలో ప్రవహింపజేసి అతను సచ్చుబడిన ప్రతి అవయవాన్ని పునర్జీవింపజేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. దేశంలోని అధికారులను, నాయకులను మీ హస్తాలకు అప్పచెప్తున్నాం. సుస్థిరమైనటువంటి పరిపాలన అందించలాగున కృప చూపండి. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ఈ దినము బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి న్యాయమైన కోరికను ఈ నూతన దినము మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన Yesu Kristu సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.